ఆగా ఒరే నాకు పాములు బట్టి నడుము డాబులు గావించింది, ఒరే చేరు పోతులు బట్టి జడలు గావించింది, ఒరే పత్తార పాములు బట్టి పట్టుగా పిలిచింది, ఒరే ఉల్లిరగ పాములు బట్టి ఉట్టుగా పిలిచింది, ఒరే హగ్గిబాణాలు చీరగట్టి మల్లి మగ్గలు రేగి దొరికి ఒరే చేతిలో తోలవ తరిగించిందిరా ఆ సీటీ గంగమ్మ. ఒరే నాగుబాబుతో నలుగు డాబులు గావించింది, చేరుపోతో జడలు గావించింది, ఉల్లిరగ పాముతో ఉట్టు గావించింది, పత్తార పాముతో పట్టు గావించింది, అగ్గిబాణాలు చీరగట్టి మల్లి మగ్గలు రేగి దొరికి చేతిలో సూరం ఎత్తుకుని గలగల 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 గల ఎలబడతా ఉంది.
ఆ. అవును. ఆహా. అవును. ఆహా. అవును.
ఒరే తమ్ముడా, ఈ రూపం నేను రాసులు కోటకు పోతా ఉన్నాను, రాయవారం చేస్తా అని చెప్పారు.
ఆహా.
ఎవరికి? తమ్ముడికి పోతురాజు.
ఆహా.
అప్పుడు చెప్పారంట పోతురాజు, అక్క నువ్వు ఈ రూపం పోయినా బట్టే గంగో,
అవును. ఆహా.
నిన్ను పచ్చ కొరకోళ్ళు పొట్ట పొగిలే చెడతారే. అయ్యో సీటీవు గంగమ్మ, ఈ రూపం బట్టి నేను పచ్చ తురుకోళ్ళు పొట్ట పొగిలే చెడతారక్క, వేరే ఒక రూపం అంట.
ఆహా.
అప్పుడు తమ్ముడు చెప్పినారు, ఒరే తమ్ముడు, ఈ ఆది పుట్టగా నేను పుట్టి ఉన్నాను కాబట్టి నాకు కళ్ళు మూసి కళ్ళు తెరిచే వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఒకసారి రూపం మార్చా చూడరా అని చెప్పిందంట మాతలి.
ఆ. అవునా? ఆహా.
ఆహా, ఒరే ముసిలి ముసిలి అవతారం ఎత్తిందిరా అమ్మవారు, ఒరే ఒళ్ళంతా గురుగురు గావించుకునిందిరా గంగమ్మ, ఒరే ఒళ్ళంతా గురుగురు గావించుకునింది, ఒరే సీము రక్తమో గిజిగిజా కాచుకుంటా, ఒరే గడ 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 వణుకుతాందిరా.
ఆహా. ఆహా. ఆహా.
ముసలమ్మ అయిపోయింది, ఒళ్ళంతా కురుపు గావించుకునింది, చేతులు తొలిగట్టు పెట్టుకునింది, గడగడ గడ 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 వణుకుతా ఉంది.
ఆ. ఆహా. అవును. ఆహా.
ఎవరన్నా మాట్లాడతారా?
ఎవరు మాట?
ఆ అమ్మాయి ఇక్కడి నుంచి పరమ చేస్తూ రాసూరు కోటకు మొత్తం ఉంది.
ఆహా.
ఏమి రాసూరు కోటకు వెళ్ళి బాలగాడు వెళ్ళి పల్లి పిల్ల కావచ్చు, వారి భార్యని బాలగురు కావచ్చు.
ఆ. ఆహా.
ఇంతకు ముందు వాళ్ళు గంగమ్మ సంపదకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు శివుని సంపదకు వస్తున్నారు.
అక్కడ.
ఎలవారిపోతా ఉంది. పెద్ద ఈత ఒకటి ఉంది, సీతంలో ఉన్నారు ఈడి కవులు.
ఆహా.
వాళ్ళు ఈతకలు గీసేదానికి మీరారు, ఈతకలు గీసేదానికి చేతరాక మానంతా తూటు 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 గుమ్మేశారంట.
ఆ. ఆహా.
వాళ్ళ అన్నదమ్ములు ఎంతమంది తెలుసా?
ఎంతమందో?
ముగ్గురు.
ముగ్గురు.
మూడు గాల ముద్దరు గౌడు, నాలుగు గాల నచ్చరు గౌడు, ఏడు గాల ఎత్తరు గౌడు.
ఆహా.
ఈ ముగ్గురు కళ్ళు గీసేదానికి చేతరాక మానంతా తూటు తూటు గుమ్మేశారు.
ఆ. అవునే.
ఎక్కడ కళ్ళు కాలేదు.
ఆహా.
ఏమైనా మహాత్మ్యం అనుకుంటే ఈ ముసలమ్మ రూపంలో పోతుంది గంగమ్మ.
ఆహా.
అరే రే రే ఈడి గౌడు నా బిడ్డలు, వాళ్ళకు దేవతానికి కలిగజేయాలనుకుని యాకోబు చేతులు పెట్టుకుని గౌడా, ఈ యాకోబు లెక్క కళ్ళు పోయినంట.
అవును. ఆ. యాకోబు.
యాకోబు గొప్పిరా అప్పుడు అడిగిందంట.
ఆహా. అవునా?
కళ్ళు కారు గౌడ మంచి కోపంలో ఉన్నాడు చిన్నోడు,
ఆహా.
నలిపోతే గిరిపింది.
ఆహా.
వాడు ఆయమ్మని ఎప్పుడు గుదిగారికి సర్తలు వేసేశాడు.
అదే.
అందరికంటే పెద్దవాడు ఏడుగాల ఎత్తడి గౌడు.
ఆహా.
వాని సంపద గంగమ్మ తెలుసు, గంగమ్మ సంపద వానికి తెలుసు.
ఆహా.
ఆహా, ఈ అమ్మ ముసలమ్మ కాదు, ఆ సీటీమ్మ గంగమ్మే.
అవునా? ఆ.
కాబట్టి నీ దయగలిగితే అమ్మ ఏడు కడవలు కళ్ళు తెస్తా, ఏడు కడవలు కళ్ళు అని చెప్పారట.
ఆహా. ఏడు కళ్ళు. ఆహా.
అప్పుడు మహాతల్లి ఈత మనగా చూసిందంట, ఎక్కడెక్కడ చుక్క కళ్ళు కాదా.
చూసి. ఆహా.
అప్పుడు వారి గౌరవాలిందంట.
అదే.
అప్పుడు వీడి గౌడు ఈత మన లెక్కెక్కించి అమ్మ ఈత మన కింద పైకి లాగుకొని ఎల్లెలు పడుకునిందంట.
ఆ. పైకి లాగు, పైకి లాగు.
ఒరే ఈత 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 మళ్ళీకి ఈడిగౌడి ఎక్కించింది.
ఆ? ఆహా.
అమ్మ చీర పైకి లాగుకొని ఎల్లెలు పడుకునింది ఈత మన కింద. అప్పుడు చెప్పిందంట ఈడిగౌడికి, ఒరే గౌడా, నా మానవ చూసి అక్కడ మానికి రేవేయి, అక్కడ కాలేజీ కళ్ళు కాదు నా సాడు, నా సాడు నీ బిడ్డలు జీవాధారం అని మహాతల్లి గంగమ్మ ఆ అమ్మ మానవ టెక్కా చెప్పిన తెరిచి చూపించిందంట.
ఏమయ్యా? ఆ? ఆహా. అవును. ఆహా.
ఆ అమ్మ మానవ చూసి మానికి రేవేశాడు.
అవును.
అక్కడ కళ్ళు కారింది.
ఆ.
ఆ కళ్ళు ఎవడైనా ఈడుగోడు చూడాలి, ఎవడైనా ఈతకళ్ళు తాగితే కొట్టుకుంటే కొట్టుకూడదు, కొట్టుకుంటే కొట్టుకూడదు.
ఆహా. అంతే.
మళ్ళీ ఎరికిలు యానాద రెడ్లు కన్నాలు నాయిళ్ళు తప్పలు జాతి తాగెత్తను, ఈడుగోలు మాత్రం కళ్ళు తాగకూడదు.
ఆ.
అలా కళ్ళు గీసే మార్గం చూపించి రాసులు కూడా మాత్రం ఎలా మాత్రం ఉంది.
ఆ.
ఆ బాగా పురుగుతో మెరుగుతో వస్తుందమ్మ శ్రీదేవగంగా. జాతర చేసిన గంగమ్మ.
నిమ్మకాయలు, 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 నిమ్మకాయలు. నిమ్మకాయలా?